జయ మార్కండేయ. మన అఖిల పద్మశాలి సమాజ్ యొక్క ఎన్నికలు ముప్పై ఒకటి మే రెండు వేల ఇరవై ఐదు నాడు జరిగాయి. దాని యొక్క ఫలితాలు సాయంత్రం ఏడు నుంచేలి తెల్లవారుజామున మూడున్నర వరకు జరిగాయి. జరగగానే అధ్యక్షులు వెంటనే సెక్రటరీ పోస్టు డిక్లేర్ చేయడం, ఆ కాలరాత్రి లోపల సెక్రటరీ పోస్టు డిక్లేర్ చేయడం ఎంతవరకు న్యాయము? ఇది మరి మనకు న్యాయమేనా? అందరి కమిటీ సభ్యులు పదవి స్వీకరణ కాకముందుకే ఇది డిక్లేర్ చేయడం ఎంతవరకు న్యాయం అని నేను ప్రశ్నిస్తున్నాను. ప్రజలకు, పద్మశాలి బాంధవులందరికీ ప్రశ్నిస్తున్నాను. ఇక రెండవసారి మొట్టమొదటి అడ్మిన్ అఖిల పద్మశాలి సమాజ్ అడ్మిన్ గ్రూప్ తయారు చేసేసి దాంట్లోపట నన్ను క్యాషియర్ను కూడా దాంట్లోపట అడ్మిన్ చేయకపోవడం అడ్మిన్ చేయకపోవడం ఎంతవరకు న్యాయం అని చెప్పేసి నేను మన యొక్క పద్మశాలి బాంధవులను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఇరవై రెండు జూన్ మన యొక్క అఖిల పద్మశాలి సమాజ్ మీటింగ్ గురించి ఏర్పాటు చేసేశారు. దాని అజెండా పంపబడ్డది. ఆ అజెండాలో కూడా దాన్ని నాకు చర్చించకుండానే ఆ అజెండా అనేది పంపడం ఎంతవరకు న్యాయం? మరి అధ్యక్షులు దీన్ని ఏం చేస్తున్నారని చెప్పేసి నేను అడుగుతున్నాను. అదేవిధంగా మొన్న పన్నెండు దానికి సంబంధించిన విషయాలు కొన్ని మూడు రోజుల విషయాలు నేను చెప్పబోతున్నాను. ఒకటి పది జూలై, రెండవది పదకొండు జూలై, మూడవది పన్నెండు జూలై. పది జూలై నాడు రామకృష్ణ సార్ గారు అధ్యక్షులు ఏం చేశారంటే మమ్ములను మమ్ములనగా పద్మావతి పరివర్తన్ ప్యానల్ నుంచి వెళ్ళి బాలే శ్రీనివాసు, నేను బలరాం అవధూతు, మూడవ వ్యక్తి మురళీ మచ్చ గారు. అక్కడ పద్మవృక్షం నుంచి వెళ్ళి రామకృష్ణ పొట్టబత్తిని సార్ గారు, రాజు గాజంగి గారు, కొంక మల్లేశం గారు, వీరందరం కూర్చొని చర్చించేసేసేసి సామరస్యంగా అందరికీ ఇరవై ఆరు మందికి పదవులు వస్తామని చెప్పేసేసి మాకు నచ్చజెప్పడం అనేది జరిగేది. అధ్యక్షులు అక్కడికి పిలిచేసేసి బండారి స్కూల్లో అప్పుడు పిలిచేసేసి మాకు నచ్చజెప్పడం అనేది జరిగేది. దానికి మేము సమర్థించుకున్నాం. సమర్థించుకున్న ఎడల మళ్ళీ పదకొండు నాడు ఎనిమిది గంటలు పదకొండు జూలై రెండు వేల ఇరవై ఐదు అఖిల పద్మశాలి సమాజ్ దాంట్లోపటి క్యాషియర్ ఆఫీసులకు కింద మీటింగ్ పెడతాంటే నేను క్యాషియర్ ఆఫీస్లకు పిలిచి ఇచ్చేసేసి ఆడ క్యాషియర్ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఆఫీస్లో అప్పుడు కూర్చొని రామకృష్ణ సార్ గారు, కోశ కార్యాధ్యక్షులు కొంక మల్లేశం, నేను క్యాషియర్ అవధూత బలరాం గారిని ముగ్గురం కూర్చొని ఆ రామకృష్ణ సార్ గారు ఏమన్నారంటే, ఇక ముందు మనం రాఖీ పౌర్ణిమ, మన జంధ్యాల పౌర్ణిమ ఏదైతే ఉన్నదో నార్లీ పౌర్ణిమ, ఆ పండుగ మనం ముగ్గురం కలిసేసి జరుపుతాం, ఎందుకంటే నాకు చాలా ఒత్తిడి వస్తుంది అని చెప్పారు. దానికి నేను అడిగాను, సార్ ఎందుకు ఒత్తిడి వస్తుంది, దానికి ఏం కారణం ఇవ్వలే, పని కాకుంటే మనం ముగ్గురం కలిసేసి చేస్తామని చెప్పి చెప్పారు. దానికి నేను ఒప్పందం చెప్పాను దానికి నేను ఒప్పందం చెప్పాను. దాని ఎడల మరుసటి రోజు అంటే పన్నెండవ జూలై రెండు వేల ఇరవై ఐదు అంటే శనివారం నాడు వెంటనే ఎవరికి చెప్పకుండా ప్రెస్ నోట్ అని తీసుకున్నాడు. అంటే ఇరవై తొమ్మిది మందితోటి చర్చించకుండా లేదా ప్రజల నుండి ఎన్నికైన ముగ్గురు అధ్యక్షులు, కార్యాధ్యక్షులు మరియు కోశాధికారి వీరితోటి చర్చించకుండానే తన యొక్క ప్రెస్ నోట్ అనేది పెట్టాడు. ఇది ఎంతవరకు న్యాయం? ఆ ప్రెస్ నోట్ లోపల కూడా ఏడుగురిని ఏదైతే ఎన్నుకున్నారో, ఉపాధ్యక్షులు, ఇద్దరు ఉపాధ్యక్షులు, మరి సహ సెక్రటరీ, సహ క్యాషియర్, వీటికి మనకేం అభ్యంతరం లేదు. మన కాకుంటే ఒకటే ప్యానల్ నుంచి వెళ్ళి తీసుకోవడం ఎంతవరకు న్యాయం? అంటే మళ్ళీ ఇలా మనకు అధ్యక్షులు ఏం చూపెడుతుందంటే మనం ఒకటే ఉన్నామంటుండ్రు, కాకుంటే రెండు ప్యానెళ్ళు మళ్ళీ వేరు వేరు అని చెప్పేసి చూపెడుతున్నాడు. సో ఈ ప్యానెళ్ళు ఎందుకు? అతనే అంటాడు మనము ఇక రానున్న కాలం లోపల ప్యానెల్ సిస్టమ్ బంద్ చేస్తామని చెప్తారు. మరి కాకుంటే ఈడ చూపెడుతున్నాడు ఆ ప్యానెల్ వేరు, ఈ ప్యానెల్ వేరు, పరివర్తన్ ప్యానెల్ వేరు, వృక్షం పద్మవృక్ష ప్యానెల్ వేరు. మరి ఎందుకు ఇలా వేరు చేస్తున్నారు? నేను అధ్యక్షుని గారిని ప్రశ్నిస్తున్నాను. మరి ఈ విధంగా చేసినట్లయితే మనము పద్మశాలి బాంధవులకు ఏమి జవాబు చెప్పగలుగుతాం? ఏం అభివృద్ధి చేస్తున్నాం? గత నలభై ఐదు రోజుల నుంచి ఏదైతే మనము చూసాము, ఇంతవరకు ఒక్కటి కూడా ప్రజల్లోపట మనం కార్యక్రమం చేయలేము, ప్రజల యొక్క అభివృద్ధి గురించి ఏమి చేయలేము. మరి ప్రజలు రేపు మనను ప్రశ్నిస్తారు, సార్ మీరు ఏం చేసేశారు ప్రజల గురించి అని చెప్పేసేసి. మరి మనం అందరం కలిసి పనిచేస్తున్నప్పుడు ఎప్పుడు ఏ విధంగా చేస్తామని చెప్పి నేను ప్రజల్ని అధ్యక్షులుగా అన్నాడు. అధ్యక్షులను అడిగినప్పుడు ప్రతి వేళ మనకు ఒక్కటే జవాబు చెప్తుంది, నేను ఘటన ప్రకారంగా ఏ రోజైతే అధ్యక్షులు వారు డిక్లేర్ చేసేసారు ఏడు పోస్టులు, నేను అడిగడం మూలంగా అడిగితే ఏమన్నా నాకు అధ్యక్షులు నాకు ఘటన ప్రకారంగా హక్కులు ఉన్నాయి. మరి సారు ఏ ఘటన ప్రకారంగా నడుస్తుండు నాకు ఒకటి చెప్పాలి. పాత ఘటననా కొత్త ఘటన, లేకుంటే ఘటన అనేది పాత కొత్తగా ఉండదు, దాన్ని దురుస్తి, ఆ దురుస్తి కూడా చేసిన ఘటన అనేది ఇరవై తొమ్మిది మందులకు అవగాహన, మన సభ్యులందరికీ అవగాహన ఉందా? ప్రజలందరికీ కూడా అవగాహన ఉందా? లేదా పదిహేడు వందల పద్దెనిమిది వందల డెబ్బై రెండు లైఫ్ మెంబర్స్ కు అవగాహన ఉందా? మరి అది అవగాహన ఎప్పుడు చేస్తాం మనం? ప్రజలందరికీ అవగాహన కావాలి, మన పద్మశాలి బాంధవులందరికీ అవగాహన కావాలి. ఆ అవగాహన కావాలంటే సారు ఒక్కసారైనా మనందరి ఈ విధంగా మరి ఏ విధంగా మనం అయితే చేస్తాం ఈ ఘటన ఘటన దురిస్తే అని చెప్పేసి ఒక్కసారి కూడా ఎప్పుడు చూడు నాకు అధికారం ఉంటుంది అధ్యక్షులుగా, ఘటన నేను ఘటన ప్రకారం, మరి ఏ ఘటన ప్రకారంగా నడుస్తుందో సార్ మాకు ఒక్కసారి క్లియర్ చేయాలి.
ఆ ఘటన ఏంటిదో మాకు తెలపాలి. అందరికీ, ప్రజలందరికీ, అఖిల పద్మశాలి బాంధవులందరికీ తెలపాలి. భివండి పద్మశాలి బాంధవులకి తెలపాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా మనము వేరు వేరు చేసినట్లయితే మనము ముందట అభివృద్ధి అనేది కనబడతలేదు, ప్రజల మేలు అనేది కనబడతలేదు. ప్రజలకు ఏదైతే మనం చేయాలనుకుంటున్నాం సాయము స- సమాజ తరపు నుంచి వెళ్ళి ఏమి చేయలేకపోతాం. కాబట్టి నేను మళ్ళీ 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 అందరి ప్రజలతో కోరుతున్నాను, మీరందరూ వచ్చేసేసి ప్రతి ఒక్కటి విషయం ఏంటిదని మీరు తెలుసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని నేను కోరుతున్నాను.